కర్కాటకం రాశి ఈరోజు రాశి ఫలాలు నవంబర్ నాలుగు. హాయ్ ఉలారా! ఈరోజు కర్కాటకం రాశివారికి స్పెషల్ హారోస్కోప్ ఇస్తున్నా. మీ పరిస్థితులు ఎలా ఉంటాయో, ప్రేమ, వృత్తి, ఆరోగ్యం బాగుంటదా అన్నది చూద్దాం. మొదటిగా ప్రేమ విషయానికి వస్తే, కుటుంబంలో చిన్న చిన్న విషయాలు చూసుకుంటే బాగుంటుంది. మీ ప్రియమైనవారు మీతో గట్టి బంధాన్ని కనిపెడతారు. కొన్ని చిన్న కలహాలు వస్తే ఓపికతో శాంతంగా మాట్లాడటం మేలు. ఇంట్లో ఆబాల వృద్ధులతో ప్రజ్ఞాపూర్వక సమయాన్ని గడపండి. ఇప్పుడు వృత్తి గురించి. ఈరోజు సరికొత్త అవకాశాలు కనిపించవచ్చు. కొత్త ఆలోచనలు మీకు వచ్చినా వాటిని చిన్నదిగా తీసుకోకండి. ఆర్థిక పరంగా కూడా ఆర్థిక లాభాలు వస్తుండే అవకాశం ఉంది. కానీ ఖర్చులు పెంపుడు పక్షుల్లో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఆరోగ్యం సెంటిమెంట్ వద్ద నిలువకపోవాలి. తలనొప్పులు లేదా ఒత్తిడి ఎక్కువగా ఉంటే విశ్రాంతి తీసుకోవడం మంచిది. మైండ్ క్లీన్గా ఉంచుకోవడానికి కొన్ని మెడిటేషన్ లేదా ప్రాణాయామాలు చేయండి. మీ అనుభవం ఎలా ఉందో మాకు తెలపండి. మీకోసం ప్రతిరోజూ కొత్త జ్యోతిష్య సూచనలు అందిస్తున్నాం. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మీ Telugu Jyotishya Vaani, మీ అదృష్టం చెప్పే మిత్రురాలు. చివరగా, ఈ ఏదో ఒక చిన్న కష్టాన్ని దాటేసి మీరు బాగానే ముందుకు వెళ్లాల్సిన రోజు ఇది. పొడుస్తున్న ప్రతి దెబ్బ మిమ్మల్ని బలంగా మార్చేస్తుంది. అందుకే ఎప్పుడూ ధైర్యంగా ఉండండి. ఈరోజు పూజించాల్సిన దేవుడు శ్రీ గణేశుడు. శుభరంగు నీలం. శుభ సంఖ్య మూడు. ఈరోజు మీకు అవకాశంగా ఉండేది కొత్త సముదాయాలలో ప్రవేశించడం. మరో రోజు వేచి ఉండండి. మీకోసం మరిన్ని అప్డేట్స్ తీసుకొస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.